Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది ఒక్కసారిగా తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే 10-15 రోజులు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైన నిలువ ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఒక్క ముద్ద తినేవాళ్ళు కూడా 4 ముద్దలు తినేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది. ఇది అన్నంలేకే కాదండి, దోశ ఇడ్లీలకు కూడా తినొచ్చు. ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. ముందుగా మామిడికాయ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఈ పచ్చడికి మామిడికాయ అనేది పుల్లగుండే తీసుకోండి, పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయని మనం కొబ్బరి తురుముకుంటాం చూడండి, అలాంటి దాంతో తురుముకోవాలి. అందులో కూడా పెద్ద రంధ్రాలు ఉంటాయి చూడండి, దాంతో తురుముకోండి. ఎందుకంటే తురుము అనేది కొంచెం లావుగా వస్తుంది. అలా వచ్చింది అనుకోండి పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వేసుకోవచ్చు. అలా ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. మరి సన్నగుండే రంధ్రాలతో తురుముకున్నాం అనుకోండి, తురుము అనేది సన్నగా వస్తుంది, మిక్సీ పట్టినప్పుడు మెత్తగా అయిపోతుంది. కాబట్టి కొంచెం లావుగా ఉండే రంధ్రాలతో తురుముకోండి. ఒకవేళ మీరు ఈ పచ్చడి రోట్లో దంచుకోవాలి అనుకుంటే ఇలా తురుము కూడా అవసరం లేదండి. మామిడికాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో ఎండుమిరపకాయలు దంచిన తర్వాత ఒక్కొక్క మామిడికాయ ముక్క వేసి మనకు పచ్చడి ఎంత మెత్తగా కావాలో దాన్ని బట్టి దంచుకోవచ్చు. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాం కాబట్టి మామిడికాయని ఈ విధంగా తురుముకోండి. చూసారు కదా, ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఈ తురుమంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక 15 ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ ఆయిల్ వేసి ఈ మిరపకాయలని దూరగా వేయించుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి మిరపకాయలు వేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ కొంచెం పుల్లగానే ఉందండి, కాబట్టి నేను ఒక 15 మిరపకాయలు వేశాను. మీరు తీసుకున్న మామిడికాయ పులుపు తక్కువ ఉంటే ఒక 2 మిరపకాయలు తగ్గించుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే ఇంక 2 మిరపకాయలు ఎక్కువగానే వేసుకోండి. పచ్చడి అంటే కొంచెం కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన ఈ మిరపకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇదే బాండెట్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూను మెంతులు, ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే పచ్చడి అంత కమ్మగా ఉంటుందండి. కాబట్టి ఇవి మాడకుండా సన్న మంట మీద ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. చూశారు కదా, ఇలా వేగాలి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు వీటిని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే బాండెట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మినపప్పు, ఒక 4 ఎండుమిరపకాయలు సన్న ముక్కలుగా కట్ చేసి వేసి వీటన్నిటిని దోరగా ఎంచుకోవాలి. ఈ పోపులో వేసే ఎండుమిరపకాయలు అన్నంలో కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటాయి. కాబట్టి నేను ఎండుమిరపకాయలు అనేది కొంచెం ఎక్కువగానే వేశాను. మీకు ఇన్ని వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండి. చూసారు కదా, పోపు అనేది ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ ఇంగ వేసి పచ్చిదనం పోయేంత వరకు ఎంచుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు ఏం చేసుకున్నా తాలింపులో ఇంగువ అనేది వేసుకోండి. అంటే ఒక 10 రోజులు 15 రోజులు నిల్వ ఉండే ఏ పచ్చళ్ళకైనా ఇంగువ అనేది వేసుకున్నారంటే ఆ పచ్చడి కమ్మగా ఉంటుంది. ఇలా ఇంగ వేగిన తర్వాత స్టవ్ ఆపి ఈ పోపును బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవన్నీ తీసుకోవాలి. మీరు రోట్లో దంచుకోవాలనుకున్నా ముందుగా ఇవి దంచుకున్న తర్వాతే మామిడికాయ వేసి దంచుకోండి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి వీటన్నిటిని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక 7-8 ఎల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి.
చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమంతా వేసుకొని ఈ పొడి తురుములో కలిసేలాగా మొత్తం ఒకసారి కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా తురుమేసిన తర్వాత వెంటనే మనం మిక్సీ పట్టామంటే మెత్తగా అవ్వదు, ఎందుకంటే ఇందులో నీళ్లు పోయాం కాబట్టి. ఈ మామిడికాయ తురుములో ఉండే తేమతోనే మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు కనుక పోసి మిక్సీ పట్టామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండదండి. కాబట్టి నీళ్లు పోయకుండా ఈ విధంగా పొడిలో కలిసేలా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టకండి, కొంచెం పలుగ్గా ఉండేలా మిక్సీ పట్టుకుంటే పచ్చడి చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా పచ్చడి అంతా బౌల్కి తీసిన తర్వాత ఇందులో ముందుగా మనం పోపు పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పోపు అంతా వేసుకోవాలి. ఎప్పుడైనా నిలువు పచ్చళ్ళకి పోపు అనేది బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి. వేడి మీద వేయకండి. వేడి మీద కానీ వేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండదు. కాబట్టి బాగా చల్లారిన తర్వాతే పోపు పచ్చడిలో కలుపుకొని తర్వాత ఒక జాడీలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 10-15 రోజులు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే నెల రోజుల పైనే ఉంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి రెండు వేసి బాగా కలిపి కానీ తిన్నారంటే ఒక్క ముద్ద తినేవాళ్ళు కూడా 4 ముద్దలు తినేస్తారండి. అలా అన్నం లేకే కాదు, దోశలకైనా ఇడ్లీలకైనా ఎందులకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ మామిడికాయ తురుము పచ్చడి మీకు నచ్చిందా? అలాగే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.